నమస్తే అండి. నేను ఉన్న ఈ వైసీపీ వాళ్ళకి పదకొండు స్థానాలు వచ్చేసరికి మైండ్ బ్లాక్ అయిపోయిందండి. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, మన ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు అదే మార్నింగ్ వాక్ మార్నింగ్ వాక్లో అందరినీ పలకరించి ఏదో అలాగా ఒక సెట్టింగ్ క్రియేట్ చేసేస్తారని టాక్ ఉంది. అందరినీ పలకరించి నేను ఇలా చెప్తాను, మీరు ఇలా చెప్పండి, అవి అన్నీ ముందే డిసైడ్ చేసిన ఇదన్నమాట. అది అందరికీ అర్థమైపోయింది. ఆ ట్రోలింగ్ కూడా చాలా పెద్ద ట్రోల్కి గురైన మనిషి ఆయన. ఈ నిన్న మొత్తం అన్ని ఛానల్స్లో ఎందులో జాఫర్ గారికి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు, అలాగే నైంటీ నైన్ టీవీకి ప్రతి ఛానల్లో ఆయన కనిపించారు నిన్న. ఆయన గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఒక్క ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూకి ఒక్క ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూకి పొంతనే లేదండి. మన జాఫర్ గారు అడిగిన ఇంటర్వ్యూలో అయితే పవన్ కళ్యాణ్ గారిని, నేను చిరంజీవి గారిని నెగిటివ్గా, అసలు అసలు నెగిటివ్ మొత్తం. అంటే జాఫర్ గారు ఏంటంటే సంధ్యా థియేటర్ ఇష్యూ తీశారు ముందు అల్లు అర్జున్ గురించి. తీయంగానే అక్కడి నుంచి మొత్తం టాపిక్ అదే. ఇది పాలిటిక్స్ అంటే ఇలాంటి న్యూస్లు కాకుండా ఏదైనా ఇప్పుడు ఏం చేయదలుచుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఎలా డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటున్నారు. పదకొండు వచ్చిన వాళ్ళకి అసలు అసలు ఎలా డెవలప్ చేయాలి వైసీపీని, ఎలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలనేది ఏం ఆలోచించట్లేదండి. ఇలాంటి అసలు ఆ ఇంటర్వ్యూ చూస్తేనే ఒక ఎమ్మెల్యే గారైనా ఇచ్చిన ఇంటర్వ్యూ అనిపించింది. మళ్ళీ నైంటీ నైన్ ఛానల్లో అయితే ఆహా ఓహో అని ఏది చిరంజీవి గారిని కూడా ఒక లేపు లేపారు, మన పవన్ కళ్యాణ్ గారిని కూడా ఆయన ఉండటం వల్లనే కూటమి గెలిచింది అది ఇది అని అందులో అంత పాజిటివ్గా మాట్లాడారు. ఇంకా వేరే ఛానల్లో అయితే వైసీపీ ఓడిపోవడానికి రీజను గురించి చెప్పుకుని వచ్చారు. ఏంటంటే మన పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా దూషించడం అది ఇది. ఇంకోటి మన నారా భువనేశ్వరి గారిని ఏదైతే తప్పుగా మాట్లాడారో ప్రతి ఒక్కరు, అందులో అధిష్టానం కొంచెం అందరినీ మందలించవలసింది, కానీ అలా కాకుండా ఆయన కూడా వదిలేసేసరికి కొంచెం నెగిటివ్ వచ్చింది. ఇంకా ఒక ఛానల్లో అయితే చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం వల్ల మన గ్రాఫ్ పడిపోయింది అది ఇది అని. అంటే ఒక్కొక్క న్యూస్లో ఒక్కొక్క లాగా చెప్పుకొని వచ్చారండి. ఇదేంటంటే వైసీపీకి ఇలాంటి అంటే లాస్ట్ టైము పదకొండు రావడానికి రీజన్ ఏంటంటే కొడాలి నాని వాళ్ళు వీళ్ళు ఎవరి మీద అయితే వాళ్ళ మీద రెచ్చిపోయి రోజా, పేర్ని నానిగారు, అలాగే అంబటి రాంబాబు అందరూ ఎలా పడితే అలాగా మాట్లాడేసరికి పదకొండు వచ్చాయి. ఇప్పుడు కూడా కొంచెం గాడిలో పెట్టకుండా ఇలాంటి పనికిరాని న్యూస్లన్నీ చెప్పుకుంటూ పోతే సింగిల్ డిజిట్కి అయితే పడిపోతారు. ఈ ఇలా ఉందండి వైసీపీ. పదకొండు వచ్చేసరికి మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట వీళ్ళకి. అలా ఉంది. అంటే ఇప్పుడు చూడాలి ఇప్పుడు ఎలా వాళ్ళు డెవలప్ చేస్తారో ఏంటో. ఇప్పుడైతే ఇంకా గ్రాఫ్ పడుతూనే వెళ్తుంది వాళ్ళది, మన కూటమి గ్రాఫ్ పెరుగుతూనే వెళ్తుంది. ఇదే చెప్దామని చేశానండి. Thank you very much. Like చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.